హలో ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే పంజాబ్ రాష్ట్రం దాటుకుని మన ఇండియా పాకిస్తాన్ బార్డర్కి అయితే రావడం జరిగింది. అదే Wagah బోర్డర్లోకి నేను ఈరోజు వచ్చాను. Wagah బోర్డర్ లోపలికైతే నేను ప్రవేశిస్తాను. వాటి దృశ్యాలు మీరు ఇక్కడ చూడవచ్చు. Wagah బోర్డర్ లోపలికైతే నేను వచ్చాను. ఇక్కడ ఎప్పుడూ రద్దీగా అయితే ఉంటుంది. నిత్యం ప్రజలు Wagah బోర్డర్ను అయితే సందర్శిస్తుంటారు. నిత్యం రద్దీగా అయితే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ Wagah బోర్డర్లో మన భారత సైనికులు డైలీ సాయంత్రం అయితే కవ్వత్తు అయితే చేస్తారు. ప్రజల కోసం నిత్యం కవ్వత్తునైతే నిర్వహిస్తుంటారు. మనం వాటి దృశ్యాలు అయితే ఇక్కడ Wagah బోర్డర్లో అయితే చూడవచ్చు. Wagah బోర్డర్లోకి నేనైతే లోపలికైతే ప్రవేశించాను. ఈ Wagah బోర్డర్ అనేది మన ఇండియా సరిహద్దు ప్రాంతం. ఇక్కడ మనం Wagah బోర్డర్లో ఈరోజు సందర్శించడం అయితే జరిగింది.